ఇక్కడ నిజంగా నకిలీ మద్యం ఫ్యాక్టరీలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారి మనుషులు నకిలీ మద్యాన్ని తయారు చేసి తమ మాఫియాలో భాగమైన ప్రైవేట్ లిక్కర్ షాపులకు సరఫరా చేసింది చంద్రబాబు నాయుడు గారి మనుషులు అక్కడే కాదు తమ తమ వారు నడిపే బెల్ట్ షాప్లకు సప్లై చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారి మనుషులు అమ్మేది కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కానీ ఏమైనా దొరికితే మాత్రం మాకేం సంబంధం లేదు పక్క పార్టీ వాళ్ళ దోసేస్తాం మనం చాలా సింపుల్ గా ఎస్కేపిజం అనమాట ఇది ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే ఆ లిక్కర్ అమ్మేటప్పుడు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ అది కూడా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎవరు స్కాన్ చేస్తారు ఆ క్యూఆర్ కోడ్ మొత్తం అంతా మీ మనుషులే మీ పార్టీ వాళ్లే మీ నాయకులే మీ కార్యకర్తలు అడుగుతున్నారు ఎవరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారు కల్తీ మధ్యం విచ్చలు విడిగా తయారవుతోంది అనే అంశం కళ్లకి ఖచ్చితంగా మనకు కనిపిస్తోంది ఫ్యాక్టరీలతో సహా వీళ్ళు పెట్టుబడుల్లో ఆదాయాల్లో వీళ్లకు వీళ్ళు మనస్పర్ధలు వచ్చిన చోట అవి బయటపడుతున్న విషయం కూడా అందరికి కనిపిస్తోంది డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కనిపిస్తోంది అమ్ముతున్నది కనిపిస్తోంది అయితే వీళ్ళకి ఏ మాత్రం స్పృహ కూడా లేదు ఎవ్వరు ఎవ్వరు ఓర్ తెచ్చి మాట్లాడరు దాని గురించి మొన్న ఇష్యూ కూడా అంటే నా మా బాధ ఏంటంటే ఎక్కడో అక్కడ అంటే ఇప్పుడు మొన్న అంత మంది ప్రాణాలు పోయాయి కదా ఆ బైకర్ కూడా ప్రాణాలు కోల్పోయాడు కదా ఇద్దరు వ్యక్తులు ట్రావెల్ చేస్తుంటే ఆ శివశంకర్ అనే వ్యక్తి ఇది అయ్యాడు ఇంకో మనిషి ప్రాణాలు కోల్పోయాడు కదా ఆ మద్యం గనక అవైలబుల్ గా లేకపోయి ఉంటే ఆ టైంకి అక్కడ ఆ మద్యం కొనుగోలు చేయకుండా అతను మామూలుగా వెళ్ళుంటే అతను బతికేవాడు ఆ పంతొమ్మిది మంది ప్రయాణికులు బతికేవాడు ఈ రోజున ఒక మాంస ముద్దల్లా ఉన్న ప్రయాణికుల ని ఒక డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఎవరి ఎవరిది ఏంటి అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పగిస్తున్నటువంటి పరిస్థితి ఇంత విషాదకర ఘటన అవసరమా అవసరమా రాష్ట్రంలో మనకి